సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ స్థానిక వెంకటేశ్వర గార్డెన్స్లో 1998-99 SSC 10th class ZPHS school బాలురు మరియు బాలికలు silver jubilee function get together 27 సంవత్సరాల పార్టీ ఫంక్షన్ను గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలురు, బాలికలు వారి వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఇందులో భాగంగా జమ్మూ కాశ్మీర్లో అసువులు బాసిన అమరులకు కొద్దిసేపు మౌనం పాటించారు. స్నేహ బృందం మాట్లాడుతూ, ఇక ముందు ఎవరికి ఏ నష్టం వచ్చినా అందరూ ఒక్కటిగా ఉండి వారికి సహాయం చేయాలని, అండగా నిలబడి ఉండాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చివరిగా ఒక్కొక్కరికి షీల్డ్ మరియు గ్రూప్ ఫోటో ఫ్రేమ్స్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో మిత్రులు కె విజయభాస్కర్, శ్రీకాంత్ రెడ్డి, మధుకర్, సంపత్, సాంబరాజు, మహేందర్, ప్రశాంత్, రాధిక, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ స్థానిక వెంకటేశ్వర గార్డెన్లో 1998-99 SSC 10th class ZPHS school బాలురు మరియు బాలికలు silver jubilee function get together 27 సంవత్సరాల పార్టీ ఫంక్షన్ను గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలురు, బాలికలు వారి వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఇందులో భాగంగా జమ్మూ కాశ్మీర్లో అసువులు బాసిన అమరులకు కొద్దిసేపు మౌనం పాటించారు. స్నేహ బృందం మాట్లాడుతూ, ఇక ముందు ఎవరికి ఏ నష్టం, కష్టం వచ్చినా అందరూ ఒక్కటిగా ఉండి వారికి సహాయం చేయాలని, అండగా నిలబడి ఉండాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చివరిగా ఒక్కొక్కరికి షీల్డ్ మరియు గ్రూప్ ఫోటో ఫ్రేమ్స్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో మిత్రులు కె విజయభాస్కర్, శ్రీకాంత్ రెడ్డి, మధుకర్, సంపత్, సాంబరాజు, మహేందర్, ప్రశాంత్, రాధిక, రాజేశ్వరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగడానికి వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఒకసారి గట్టిగా మనం అందరం కూడా చప్పట్లు కొడదాం. ఐస్ క్రీమ్ తెప్పిస్తారు కానీ మంచినీళ్ళే లేవు. ఇప్పటికే బాగా ధూపైతుంది. ఎస్పెషల్లీ నాకైతే బాగా ధూపైతుంది. సునీత ప్రియ ఫోటోలు.
Ready, ready. Ready, ready, ready. ఇక్కడ చూడండి. Ready, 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 ready. వదిన ఇక్కడ.